ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలోని ఎస్ఏ కాలనీకి పోయేటటువంటి రోడ్డు పూర్తిగా పొంగిపోయి ప్రమాదకరంగా మారింది. విద్యుత్ స్తంభాలు కూడా పక్కకు ఒరగడం జరిగింది. విషయం తెలుసుకున్న పట్టణ అధ్యక్షుడు కర్రా ప్రవీణ్ మరియు bjp కార్యకర్తలు, నాయకులు కాలనీ వాసులతో కలిసి అక్కడికి వెళ్లి పరిశీలించారు. వైటీడీఏ కాంట్రాక్టర్లు కమిషన్ కోసం కకృతిపడి ఇష్టారాజ్యంగా ఆ యొక్క అలుగు నిర్మాణం చేశారన్నారు.
భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో చెరువులు, వాగుల వద్ద నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. భువనగిరి మండలం నాగిరెడ్డిపల్లి వద్ద నీటి ప్రవాహం వస్తున్నందున భువనగిరి నుండి చిట్యాల నల్గొండ వైపు వెళ్లే ప్రధాన రహదారిపై నుండి ఉధృతంగా నీరు ప్రవహిస్తున్న పరిస్థితిని జిల్లా కలెక్టర్ స్వయంగా వెళ్లి పరిశీలించారు. జిల్లాలో నిన్న రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి జిల్లాలో పలుచోట్ల ప్రధాన రహదారులపై నుండి భారీ ఎత్తున వరద నీరు పోటెత్తింది. దీంతో రోడ్డు మార్గాలను పోలీసులు నిలిపివేయడం జరిగింది. వాహనదారులు, ప్రజలు వరద నీటిలో ఏమీ కాలేదనే ధీమాతో దాటే ప్రయత్నం చేయకూడదని కలెక్టర్ అన్నారు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందని, కాబట్టి ప్రజలు అలాంటి చర్యలకు పాల్పడవద్దన్నారు. కొందరు వరద నీటిలో చేపలు పట్టడానికి కూడా ప్రయత్నం చేస్తూ వరదలో చిక్కుకుపోతున్న సంఘటనలు కూడా చూస్తున్నాం కాబట్టి అలాంటి సాహసాలు కూడా ఎవరూ చేయొద్దని అన్నారు. ప్రజలు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతేనే బయటకి రావాలన్నారు. వర్షాలు తగ్గే వరకు కూడా ఎలాంటి ప్రయాణాలు చేయవద్దని సూచించారు. రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, పంచాయతీ అధికారులు, సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. సంబంధిత అధికారులందరూ పర్యవేక్షణ చేస్తూ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
రెవెన్యూ రాలేదు. ఎంఆర్ఓ అటు కూడా ఉన్నారా? మన ఇక్కడ కూడా దానికి అటు జరుగుతున్నట్టు తగ్గింది అప్పటికి. అది అది అక్కడ డేంజర్ కదా. వాళ్ళు ఏది వెయిటింగ్ డైవర్షన్ చేయలే మనం.
సార్, వెహికల్ డైవర్షన్ జరుగుతుంది.
రేడియం కనబడుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తారు.
సార్,
ఎవరు మళ్ళీ నైట్ ఉందా?
నైట్
మళ్ళీ నైట్ కూడా వస్తాను. నైట్ రాత్రి కూడా ఉందండి. ఇక్కడ వెళ్తాను నేను.
ఇలాగ వస్తాయి, అమాత్పల్లి చెల్లకి ఇలాగ వస్తాయి, అన్ని మూడు నాలుగు చెరువులు ఇలా కలుస్తాయి. భువనగిరి చెరువు నాలుగు చెరువుల నీళ్ళు రాను అది అంత అలుగు.
నాలుగు చర్ల లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది.
లాస్ట్ టైం కూడా పోయింది సార్ ఇది, ఇంతకంటే ఎక్కువ అయింది ఇంకా.
ఇంత ఎందుకంటే
లాస్ట్ టైం కూడా ఇంతకంటే ఎక్కువ పోయింది.
ఇరిగేషన్ ఇది మన ఆదివారం ఉదయం వచ్చింది. నిమజ్జనానికి ఇది రెడీ ఇక్కడ పెట్టిర్రు.
స్టాపర్ మోటార్లు స్టాపర్స్.
ఉదయం వరకు కూడా దాదాపు పదకొండు పన్నెండు వరకు కూడా చిరుజల్లులు, తర్వాత నిన్న రాత్రి అంతా కుంభవృష్టి, క్లౌడ్ బరస్ట్ లాగా దాదాపు యాదగిరిగుట్ట మరియు భువనగిరిలో నూట ముప్పై ఐదు ఎంఎం వరకు కురవటం అంటే ఒకేసారి వర్షం వల్ల అన్ని కూడా మళ్ళీ పొంగుతున్నాయి. ఎవ్వరు కూడా కాజ్వేలు, కల్వర్ట్లు, తర్వాత రోడ్లు అవన్నీ కూడా జామ్ అవుతున్నాయి. ఎవరు కూడా దీన్ని సాహసించద్దు. ఇప్పుడు మనం నాగిరెడ్డిపల్లి దగ్గర ఉన్నాం. చెరువుల దగ్గర నుంచి వచ్చినటువంటి ఓవర్ఫ్లో అంతా కూడా రోడ్డు అడ్డంగా పారుతున్నాయి. ఎవరు కూడా సాహసం చేయొద్దు. పోలీస్, రెవెన్యూ మరియు ఇరిగేషన్ అందరు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎవరు కూడా యువకులు ముఖ్యంగా బైకుల మీద రావటం, దాటాలని ప్రయత్నం చేయటం, మత్స్యకారులు చేపలు పట్టడానికి ప్రయత్నం చేయటం చూస్తున్నాం మనం. పోయినసారి కూడా ఒక దుర్ఘటన జరిగింది. ఏం కాదులేనే వచ్చిన ఉద్దేశంతో చేపలు పట్టడానికి వెళ్ళి అమూల్యమైనటువంటి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి మొన్న వర్షాలను చూసినాం యువకులు వాళ్ళు. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఎటుపోతున్నారు ఈ వర్షాకాలం, ఈ యొక్క వరదలలో, ఈ తుప్పు దాంట్లో ఎక్కడికి వెళ్తున్నారో గమనించుకోండి. పూర్తి స్థాయిలో అదుపులో పెట్టుకోండి. లేకపోతే వాళ్ళు ప్రయోగాలు చేస్తే ఈ యొక్క వరదని, ఉధృతిని, ప్రవాహాల్ని దాటే ప్రయత్నం చేస్తే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఈ గొర్రెలు కాసేవాళ్ళు, బర్రెలు కాసేవాళ్ళు కూడా కొంత వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండాలని మనం చేస్తున్నాం. చాలా చోట్ల ఆ పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడే మనం మిగతా జిల్లాల్లో, మెదక్, కామారెడ్డి జిల్లాలో కూడా వాళ్ళు అక్కడ చిక్కుకుపోవటం, మళ్ళీ కాపాడటానికి రెస్క్యూ ఆపరేషన్ చేయడం, ఇదంతా అధికార యంత్రాంగానికి కూడా పూర్తి స్థాయిలో వీటి మీద మనం దృష్టి సారించకుండా వాటి మీద పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనకి అక్కడ జూలూరు దగ్గర కూడా, రుద్రవెల్లి జూలూరు దగ్గర, అనాజ్పురం దగ్గర, సంగెం దగ్గర ప్రస్తుతానికి ఆ యొక్క లో కాజ్ కాజ్వేస్ ఏదైతే ఉన్నాయో లో లెవెల్ కాజ్వేస్ అక్కడ కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రాణాలు ముఖ్యం కాబట్టి ఎవ్వరు కూడా బయటికి వెళ్ళకుండా అత్యవసరమైతే వెళ్ళాలి. అదేవిధంగా పోలీసు వారి సూచనలు ఎప్పటికప్పుడు పాటించాలి. అదేవిధంగా ఈ వర్షాకాలం అంతా కూడా వేడి చేసి చల్లార్చి వడబోసిన నీటిని తాగాలి. లేకపోతే మళ్ళీ ఈ అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఆల్రెడీ గ్రామ గ్రామాల హెల్త్ క్యాంపులు పెట్టాం. గ్రామాలన్నింటిలో కూడా ఆరోగ్య బృందాలు పర్యటించినాయి. అన్ని చోట్ల కూడా శానిటేషన్ క్యాంపులు పెట్టాం. ఆయిల్ బాల్స్ వేసాం. డెంగ్యూ కారకమైనటువంటి ఈడిస్ ఈజిప్ట్ అంటే దోమ రాకుండా లార్వా దశలోనే దాన్ని రూపం ఆపడానికి ఆయిల్ బాల్స్ కూడా పెద్ద ఎత్తున రెండు లక్షల ఆయిల్ బాల్స్ కూడా గ్రామ గ్రామాన్ని చల్లడం జరిగింది. కాబట్టి అందరూ కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో అప్రమత్తంగా ఉండాలని, మీ యొక్క ప్రాణాలు అదేవిధంగా ఆరోగ్యాలు అప్రమత్తంగా ఉండే విధంగా కాపాడుకోవాలని మా యొక్క సూచనలు మరి పోలీసు వారి సూచనలు ఎప్పటికప్పుడు వినాలని సందర్భంగా మనం చేస్తున్నాం. Thank you.
Under pass నుంచి ఇటు గట్టు వైపు డైవర్ట్ చేస్తాం లారీలు హెవీ వెహికల్స్ అన్ని. ఇప్పుడు ఫస్ట్ వచ్చిన కోచ్ వెళ్తలేదు, రిటర్న్ పంపమంటే వెళ్ళట్లేదు. వెయిట్ చేస్తుంటారని లారీలు వెళ్ళట్లేదు, ఇప్పుడు రావట్లేదు.
అటు
అటు కూడా రావట్లేదు. మన వెలువడ నుంచి డైవర్ట్
ఎన్ని ఉంటాయి? ఎన్ని ఆయిల్ ఉంటాయి?
ఉంది ఒక ఇరవై వరకు ఉంది. అంటే
వాళ్ళ వెనక్కి పోనంటారు.
ఇంకోటి ఈ రోడ్డు కూడా బాగా ఉంది సార్. నమాజ్ రోడ్డు కూడా అన్ని పోతలేదు. నా రోడ్డు.